ఒకటవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము. మరియు దావీదును సైన్యాధిపతులను ఆసాపు, హేమాను, యెదూతూను అని వారి కుమారులలో కొందరిని సేవ నిమిత్తమై ప్రత్యేకపరిచి సితారాలను స్వరమండలములను తాళములను వాయించుచు ప్రకటించునట్లుగా నియమించిరి. ఈ సేవావృత్తిని బట్టి ఏర్పాటైన వారి సంఖ్య ఎంతనగా, ఆసాపు కుమారులలో రాజాజ్ఞ ప్రకారముగా ప్రకటించుచు ఆసాపు చేతి క్రింద నుండు ఆసాపు కుమారులైన జక్కూరు, యోసేపు, నెతన్యా, అశర్యేలా అనువారు యెదూతూను సంబంధులలో స్తుతి పాటలు పాడుచు యెహోవాను స్తుతించుటకై సితారాను వాయించుచు ప్రకటించు తమ తండ్రియైన యెదూతూను చేతి క్రింద నుండు యెదూతూను కుమారులైన గెదల్యా, జెరీ, యెషయా, హషబ్యా, మత్తిత్యా అను ఆరుగురు. హేమాను సంబంధులలో హేమాను కుమారులైన బక్కీయాహు, మత్తన్యా, ఉజ్జీయేలు, షెబూయేలు, యెరేమోతు, హనన్యా, హనానీ, ఎలియాతా, గిద్దల్తి, రోమమ్తీయెజెరు, యెష్బాకాషా, మల్లోతి, హోతీరు, మహజీయోతు అనువారు. వీరందరును దేవుని వాక్కు విషయములో రాజునకు దీర్ఘదర్శియగు హేమాను యొక్క కుమారులు. హేమాను సంతతిని గొప్ప చేయుటకై దేవుడు హేమానునకు పదునలుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను అనుగ్రహించియుండెను. వీరందరూ ఆసాపునకు యెదూతూనునకును హేమానునకు రాజు చేసియున్న కట్టడ ప్రకారము యెహోవా ఇంటిలో తాళములు స్వరమండలములు సితారాలు వాయించుచు గానము చేయుచు తమ తండ్రి చేతి కింద దేవుని మందిరపు సేవ జరిగించుచుండిరి. యెహోవాకు గానము చేయుటలో నేర్పు పొందిన తమ సహోదరులతో కూడానున్న ప్రవీణులైన పాఠకుల లెక్క రెండు వందల ఎనభై ఎనిమిది. తాము చేయు సేవ విషయములో పిన్నయని పెద్దయని గురువని శిష్యుడని భేదము లేకుండా వంతుల కొరకే చీట్లు వేసిరి. మొదటి చీటి ఆసాపు వంశమందున్న యోసేపు పేరట పడెను. రెండవది గెదల్యా పేరట పడెను. వీడును వీని సహోదరులను కుమారులను పన్నెండుగురు. మూడవది జక్కూరు పేరట పడెను. వీడును వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. నాలుగవది ఇజ్రీ పేరట పడెను. వీడును వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఐదవది నెతన్యా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఆరవది బక్కీయాహు పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఏడవది యెషర్యేలా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఎనిమిదవది యెషయా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. తొమ్మిదవది మత్తన్యా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదియవది షిమీ పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదకొండవది.
అజారేలు పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పన్నెండవది హషబ్యా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదమూడవది షుబాయేలు పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదునాలుగవది మత్తిత్యా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదినైదవది యెరేమోతు పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదినారవది హనన్యా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదినేడవది యెష్బెకాసా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పదినెనిమిదవది హనానీ పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. పంతొమ్మిదవది మల్లోతి పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఇరవదవది ఎలీయాతా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఇరవది ఒకటవది హోతీరు పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఇరవది రెండవది గద్దల్తి పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఇరవది మూడవది మహాజీయోతు పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఇరవది నాలుగవది రొమాంతియేజరు పేరట పడెను. వీని కుమారులను సహోదరులను పన్నెండుగురు. ఆమేన్.